Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
శరణాగతి మార్గం కార్యక్రమానికి స్వాగతం. ఒక్కో రోజు కార్తీక మాస విశేషం గురించి, ఇంకొక రోజు కార్తీక Dhamodara Leela గురించి ఇట్లా ఆల్టర్నేట్ గా చెప్పుకుంటూ వెళ్తున్నాం కదా చక్కగా. ఈ రోజు మరి కార్తీక Dhamodara Leela గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు పద్మజ రామానుజదాస్ గారు ఉన్నారు మనతో. అమ్మ నమస్కారం.
నమస్తే అండి.
అమ్మ, ఇవాళ ఏం కథ చెప్పబోతున్నారు మాకు?
శ్రీకృష్ణ పరమాత్మ ఐదు సంవత్సరాల లోపు చేసినటువంటి లీలలన్నీ ఇప్పటిదాకా చూసాం, ఇప్పుడు ఐదు సంవత్సరాలు నిండినాయి కృష్ణయ్యకి.
మాట్లాడుకున్నాం. రోజుకొక లీల.
మన శ్రీకృష్ణ పరమాత్మ చేసినటువంటి మరొక అద్భుతమైనటువంటి లీల గురించి ఈరోజు తెలుసుకుందాం. అదే దేనుకాసుర వధ. దేనుకాసురుడు అంటే ఒక గాడిద రూపంలో ఉన్నటువంటి అసురుడు. ఈయన కూడా కంసుడు పంపిస్తేనే వచ్చాడు కృష్ణయ్యకి కీడు తలపెట్టాలని. ఈ ధేనుకాసురుని వధించింది కృష్ణుడు కాదు, బలరాముడు. అసురులందరినీ వధించింది కృష్ణ పరమాత్మే, కంసుడు పంపించిన వాళ్ళందరినీ.
కృష్ణుడు.
ఒక్క ధేనుకాసురుని మాత్రం బలరాముడు సంహరించాడు సంహరించాడు.
వధించింది బలరాముడు.
అయితే అది ఎందుకు, ఏమిటి, ఎలా జరిగింది అది ఈరోజు చూద్దాం.
అలాగే.
ధేనుకాసుర వధ ఇది ఎప్పుడు జరిగిందంటే, శ్రీకృష్ణ పరమాత్మ తన స్నేహితులందరితో కలిసి బృందావనానికి వెళ్ళాడు ఆడుకోవటానికి. కృష్ణయ్య ఎప్పుడైనా కానీ బలరాముడితో కలిసే వెళ్తాడు. బలరాముడు లేనిదే అసలు ఎక్కడికి వెళ్ళలేదు. ఒక కాళీయ మర్దనం అప్పుడు మాత్రం బలరాముడు లేడు. అందుకే ఆళ్వార్లు కూడా పాసురాల్లో పాడతారు, ఒక్కసారి లేకపోతేనే ఆ కాళీయుడి మడుగులో పడ్డావే నువ్వు, ఆ ఎలా అయ్యా కృష్ణయ్య ఇంత కొంటివాడైతే అంటూ.
<laughs>
ఎప్పుడు కూడా ఇరువురు ఎలా అంటే చేసే చిలిపి పనుల్లో కూడా కలిసే చేస్తారు. బలరాముడు లేనిదే కృష్ణయ్య ఏ పని చేయడు. అంతగా ఇరువురు కలిసే నాటి థింగ్స్ అన్ని అన్న కృష్ణయ్యకి.
బలరాముడు అన్న కృష్ణుడికి.
బలరాముడికి కాళ్ళకి ఒక బంగారు కడియం కూడా ఉంటుంది ఎప్పుడు. ఎందుకు అంటే ఆయన్ని నంబి ముత్త పిరాన్ అంటారు మాకు సంప్రదాయంలో, ద్రవిడంలో. అంటే ఆయన పరిపూర్ణుడు అనమాట, ఉపకారకుడు ఆయన. ఎందుకో తెలుసునా తెలుసునా ఇప్పుడు మనం ఏదైనా పని ప్రారంభించాలనుకోండి, అప్పుడే ఎవరైనా తుమ్మితే అపశకునంగా భావిస్తాం.
అపశకునం అని అంటారు.
అంతకు అలాగే మనకి ఎవరైనా ఎదురొచ్చారనుకోండి, అబ్బా ఐరన్ లెగ్ వస్తున్నాడు రా, అయిపోయింది ఈ పని ఇంకా అనుకుంటాం. అంటే ఇనప పాదం మోపాడు అని చెప్పి మనం అట్లా అనుకుంటూ ఉంటాం. అంటే శుభం కలిగించేటువంటి వాళ్ళ పాదాలను లక్కీ హ్యాండ్ అని అంటాం, golden leg అంటారు, గోల్డెన్ లెగ్ అంటారు, లేదా ఐరన్ లెగ్ అంటారు.
Golden hand, golden leg అని అంటాం.
అవునా? ఇది మనం చూస్తూనే ఉంటాం. శ్రీకృష్ణ పరమాత్మ దేవకి గర్భాన అష్టమ గర్భంగా అవతరించాడు. అంతకు ముందు ఉన్నటువంటి వాళ్ళందరూ పుట్టిన వాళ్ళని పుట్టినట్లుగానే కంసుడు సంహరిస్తున్నాడు.
అవును.
బలరాముడు ఏడవ వాడిగా ఉంటే ఆయన్ని అక్కడ రేపల్లెకు పంపించి ఆ రోహిణి కడు గర్భాన పెరిగేటట్లుగా చేశారు.
రోహిణి గర్భాన,
రోహిణి గర్భాన నందుని యొక్క మరొక భార్య రోహిణి, రోహిణికి పుట్టినటువంటి వాడు బలరాముడు. కృష్ణయ్య ఏమో దేవకికి పుట్టాడు, యశోదమ్మ దగ్గర పెరిగాడు.
అలా ముందు బలరాముడు వచ్చిన తర్వాత అప్పుడు మన కృష్ణ పరమాత్మ నిలిచాడు. అప్పటి వరకు పుట్టిన వాళ్ళు పుట్టినట్లుగా పోతుంటే బలరాముడు వచ్చిన తర్వాత వచ్చినటువంటి వాడు కృష్ణయ్య. అందుకనే ఈయన గోల్డెన్ లెగ్ అని భావిస్తారనమాట.
ఓకే. ఓకే.
అందుకనే బలరాముడు అవతరించిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ అవతరించాడు. ఆయనకి ఎటువంటి ఆటంకం లేదు కంసుడు ద్వారా పుట్టగానే. అప్పటి వరకు వచ్చిన వాళ్ళు వచ్చినట్లుగా చనిపోతున్నారు కాబట్టి బలరాముడు వచ్చాక కృష్ణయ్య చక్కగా మన మధ్య వేంచేసి ఉన్నాడు కాబట్టి ఆయన్ని గోల్డెన్ లెగ్గా భావిస్తారు.
<chuckles> ఓకే.
అందుకోసం ఆయన పాదాలకి గండపెండేరం కడియం కూడా తిరిగారట. అలా భగవంతుణ్ణి అంటి పెట్టుకుని ఉండేటువంటి ఆదిశేషుడే బలరాముడి రూపంలో అవతరించాడని కూడా చెప్తారు. అటువంటి విశేషం ఈ బలరాముడిది. భాగవతోత్తముడు బలరాముడు. ఆదిశేషుడు అంటే ఏమిటో తెలుసునా? శేషుడు అంటే భగవంతునికి దాస్యం చేసేవాడు, శేషభూతుడు అని. ఎప్పుడు అన్ని సేవలు చేస్తూ ఉంటాడు ఆదిశేషుడు. ఆదిగా తాను ముందుండి చేస్తుంటాడు. ఆయన బయటకు వెళ్ళాలనుకుంటే పాదరక్షకులుగా మారిపోతాడు. ఆయన పడుకోవాలనుకుంటే పర్యంకంగా మారిపోతాడు. ఆదిశేషుడిని పర్యంకంగా చేసుకుని శయనిస్తాడు కదా స్వామి, పరుపుగా చేసుకొని. ఆ విధంగా అన్ని సేవలు భగవంతుడికి దగ్గరుండి చేసేటువంటి ఆదిశేషుడే ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మగా శ్రీమన్నారాయణుడు అవతరిస్తే ఆదిశేషుడు బలరాముడిగా అవతరించాడని చెప్తారు. అటువంటి బలరాముడు తోడు ఉండగానే తాను ఎప్పుడు ఏదైనా చేస్తూ ఉంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. అలా బలరామకృష్ణులు ఇరువురు ఒకసారి బృందావనానికి వెళ్ళారు. వెళితే బృందావనం అంతా చక్కగా పువ్వులతోటి పుష్పించి అందంగా ఉంది. కృష్ణ పరమాత్మ అంటున్నట్ట బలరాముడితో, చూసావా అన్నా, మీరు వస్తున్నారని చెప్పి పుష్పాలన్నీ కూడా మీకోసం ఇలా శిరస్సులు వంచి నమస్కరిస్తున్నట్లుగా అనిపిస్తున్నాయి. అంటే పుష్పాలతో బాగా ఉందనుకోండి వృద్ధిగా ఒక చెట్టు వంగిపోతుంది కదా, ఆ వంగింది ఎలా ఉందంటే బలరాముడికి నమస్కారం చేస్తున్నట్లుందని కృష్ణయ్య చెప్తున్నాడు చూడండి.
అబ్బా!
తనకు నమస్కారం చేస్తున్నట్లు అనుకోవడం లేదు, బలరాముడికి నమస్కారం చేస్తున్నట్లుగా.
బలరాముడికి
ఆయన భాగవతోత్తముడు కదా, అందుకని నీకు నమస్కారం చేస్తున్నాయి, ఇక్కడ ఉన్నటువంటి నెమళ్ళన్నీ నాట్యం ఆడుతున్నాయి, బలరాముడు వస్తున్నాడు బలరాముడు వస్తున్నాడు అని నీకు నాట్యం ఆడుతున్నాయి, ఇక్కడ ఉన్నటువంటి పిల్లని గ్రోవి అంతా కూడా ఆ ఆ చక్కని వాయిద్యం ఇదంతా కూడా నీకు స్వాగతిస్తున్నట్లుగా.
నీకోసమే welcome చెప్తున్నారు. అంటే పక్కన వాళ్ళని కూడా నువ్వు చాలా గొప్పవాడివి అని కంఫర్ట్ చేయడానికి అనమాట. అది ఎంత మంచి గుణమో, చాలా మందికి ఉండదు అది.
ఉండదు. అది కాక భగ ఈయన్నే నమ్ముకుని ఉంటాడు ఆ బలరాముడు. భగవంతుని యొక్క భక్తులని కూడా భగవంతుడు ఎంతగా కీర్తిస్తున్నాడో చూడండి. అలాంటి బలరాముడికి స్వాగతించడానికి అక్కడ కోయిలు కూస్తున్నట్లుగా, పుష్పాలు వంగి నమస్కరిస్తున్నట్లుగా, నెమళ్ళు నాట్యమాడుతున్నట్లుగా ప్రకృతి అంతా కూడా నీకు స్వాగతిస్తుందన్నా అంటూ పిలిచాడు శ్రీకృష్ణ పరమాత్మ బలరాముడితో.
ఏదో తెలియని ఒక ఒక ఆనందం ఉంటుంది.
ఎంత అద్భుతమైన సంభాషణ చూసారా? తన కోసం కాదు, అంతా భాగవతోత్తముడైన బలరాముడి కోసం అని చెప్పాడు కృష్ణయ్య. అలా వాళ్ళు ఇరువురు వెళుతూ ఉంటే అక్కడికున్నటువంటి గోపబాలురు అన్నారు, కృష్ణ కృష్ణ అద్భుతమైనటువంటి తాటి ముంజల వాసన వస్తుంది, ఇక్కడ తాళ వనం ఉంది. తాళవనం అంటే తాటి వృక్షాల యొక్క వనం.
తాటి పండ్లు అద్భుతమైనటువంటి వాసనలు వస్తున్నాయి, వాసన వస్తున్నాయి, ఇక్కడంతా తాటి వనాలున్నాయి, కానీ మా అందరికి బాగా తినాలని ఉంది, కానీ అక్కడ ఒక దేనుకాసురుడు ఉన్నాడు, అంటే గాడిదలు అక్కడ కాపలా కాస్తున్నాయి, వనాన్ని రక్ష పెడుతున్నాయి.
అదొక రకమైన వాసన వస్తుంది. ఆ!
వాడు ఒకడే కాదు, వాళ్ళ దాయాదులందరూ కూడా ఉన్నారు, అంటే వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఒక్క దేనుకాసురుడు మాత్రమే కాదు, గాడిదలు అనేకం అక్కడ కా కాపలా కాస్తున్నాయి, ఎవరిని రానివ్వకుండా. మాకేమో తినాలనుంది కానీ ఈ గాడిదలు కాపలా కాస్తున్నాయి, తినలేకపోతున్నాం, నువ్వు ఎలా అయినా సరే మమ్మల్ని లోపలికి తీసుకువెళ్ళవా, మేము ఆ తాటి ముంజలు తింటాం చక్కగా అంటూ అడిగారు. ఇక తనని అడిగేటప్పటికి కృష్ణయ్య ఇహ పొంగిపోయాడు, నన్నే నమ్ముకున్న వీళ్ళు నన్ను అడుగుతున్నారు అని ఆనందంతో ఇహ బలరామకృష్ణులు ఇరువురు కూడా గోపబాలును తీసుకుని తాళవనంలోకి వెళ్ళిపోయారు.
<laughs>
వెళ్ళిపోయి లోపల ఇహ మీ ఇష్టం అని అన్నారు. బలరాముడు చాలా భుజశాలి, చాలా బలవంతుడు అనమాట. తాటి వృక్షం మొదలు పట్టుకొని ఇలా ఊపేటప్పటికి పైనుంచి టపటపా తాటికాయలన్నీ కింద పడిపోయినాయి. ఆనందంతో మన వాళ్ళందరూ గబగబా వెళ్ళిపోయారు. గోపాలురందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తాటికాయ తీసుకొని ఆనందంగా తినబోతున్నారు. వచ్చిందండి వెనక నుంచి దేనుకాసురుడు, గాడిద రూపంలో ఉన్న అసురుడు.
హ్మ్.
ఆ తాటికాయలు కింద పడగానే ఆ శబ్దం వీళ్ళకి తెలిసిపోయి గబ్బగబ్బా వచ్చేసారు వీళ్ళ అన్నదమ్ములందరూ కూడా. ఆ దేనుకాసురుడు వీళ్ళందరూ వచ్చేసారు. వచ్చేటప్పటికి ఆ కృష్ణ పరమాత్మ బలరాముడు వంక చూశాడు. బలరాముడు వెంటనే బలవంతుడు కదా, ఆ దేనుకాసురుడు వీళ్ళ మీదకు దుముకుతూ ఉంటే తింటున్నటువంటి గోపబాలుడి మీదకి బలరాముడు ఏం చేశాడు, దేనుకాసురుడు యొక్క నాలుగు కాళ్ళు రెండు చేతులతో ఇలా పట్టుకొని గిరగిరా గిరగిరా తిప్పి అమాంతం విసిరావతల పారేశాడు.
హ్మ్.
తిప్పేటప్పుడే చనిపోయాడు దేనుకాసురుడు.
<laughs>
పడేసిదాకా కూడా కాదు, ఆ తిప్పిన వేగానికే వాడు గుండె ఆగిపోయింది. దేనుకాసురుడు చనిపోయాడు. నా మా వాణ్ణి సంహరిస్తావా అంటూ వాళ్ళోళ్ళు ఉన్నారుగా, అందరూ వచ్చేసారు, జ్ఞాతులంతా, అన్నదమ్ములు అందరు, మిగతా వాళ్ళందరూ వచ్చి మీద పడిపోతే అందరితోటి ఈ గోపబాలురు, కృష్ణుడు, బలరాముడు ఇక బాహా బాహి యుద్ధం చేసేసారనమాట.
అందరూ ఫైటింగ్.
అందరినీ నశింపజేసేశారు. ఇది దేనుకాసుర వధ.
అంతేగా. హ్మ్.
ఇందులో మనం తెలుసుకోవాల్సిన వృత్తాంతం ఉందండి.
హ్మ్.
ఏమిటి అంటే, గాడిదకి తాటి ముంజల వాసన తెలియదు, గాడిదకి ఏం తెలుసు సువాసన.
హ్మ్.
ఇంకొకటి లోభత్వం. మనలో దంభానికి కారణం బకాసురుడు అనుకున్నాం, అంటే లోపలొకటి బయటకొకటి బకాసురుడు వృత్తాంతం ద్వారా.
అవును. లోపలొకటి బయటొకటి.
ఈ దేనుకాసురుడు ఎటువంటి వాడంటే తను తినడు, తినేవాళ్ళని తినేవాడు. ఇది లోభత్వం.
హ్మ్. హ్మ్.
గాడిదకి తాటి ముంజల రుచి తెలీదు, వాసన తెలీదు, అవి తినవు. తినాలనుకున్నటువంటి వీళ్ళని తిననివ్వడం లేదు, నిరుపయోగంగా పడవేస్తున్నాయి ఆ తాటి ముంజలన్నింటినీ కూడా, ఆ తాటికాయలన్నింటినీ కూడా. ఇప్పుడు సృష్టిలో ప్రతి ఒక్కటి కూడా భగవంతుడికి సమర్పించవలసినటువంటిదే కదా. ఆ అర్పించవలసినది అర్పించకుండా ఆయన భక్తులు స్వీకరించడానికి ఉపయోగపడకుండా లోభత్వంతో ఉన్నాడు దేనుకాసురుడు. మనలో కూడా కొంతమంది తమకి శక్తికి మించి, తమ అంటే తమ అవసరానికి మించి వాళ్ళ దగ్గర ఉంటాయి కొన్ని వనరులు. ఉదాహరణకి డబ్బు కావచ్చు, నగలు కావచ్చు, బట్టలు కావచ్చు, ఏవైనా కానీ వాళ్ళ అవసరానికి మించి ఉంటాయి.
బట్టలు కావచ్చు, నగలు కావచ్చు, ఏవైనా స
వాళ్ళు వాడరు, ఇంకొకళ్ళకి పెట్టరు. లోభం ఇది పనికిరాదు ఎప్పుడు కూడా. ఆ లోభంతో ఉన్నటువంటి ఆ గుణం ఏదైతే ఉందో అది మనంతట మనం పోగొట్టుకోలేం. పోగొట్టాలంటే బలరాముడు ఇక్కడ సంహరించాడు దేనుకాసురుణ్ణి. బలరాముడు ఎవడు? పరమ భాగవతోత్తముడు.
హ్మ్.
అలాంటి భగవంతుణ్ణి నమ్మినటువంటి ఒక ఆచార్యుడు ద్వారా ఈ లోభగుణం అనేది పోతుంది. మనంతట మనం పోగొట్టుకోలేం. ఆచార్య సమాశ్రయణం ఖచ్చితంగా కావాలి. అందుకే ఆచార్యులని ఆశ్రయిస్తే మనలో ఉండేటువంటి లోభత్వం అనేది పోతుంది.
అసలు మామూలుగా అమ్మ ఈ సమాశ్రయం పొందకపోతే ఇంకా అసలు ఆచార్యుడు ఉండాల్సిన అవసరం ఉండదా? అంటే ఒకళ్ళని ఆచార్యుడిగా భావిస్తూ వారి దగ్గరికి వెళ్ళి మనం ఏం చెయ్యాలి? రోజు వాళ్ళు క్లాసులు తీసుకుంటారా? మనకి మంచి చెడు చెప్తారా? అసలు ఎలా ఏ ఏ ఆ- ఆ రిలేషన్ ఏంటి?
ఆచార్యుడు అంటేనే ఆచరించి చెప్పేవాడు.
హ్మ్.
గురువు అంటే బోధిస్తాడు, ఆచార్యుడు ఆచరించి చెప్తాడు. అలాంటి ఒక ఆచార్యుడు ఏ సంప్రదాయమైనా కావచ్చండి. నేను శ్రీ వైష్ణవ సంప్రదాయం అనే చెప్పడం లేదు ఇప్పుడు మీకు. మీకు ఏ దైవం అయితే ఇష్టమో ఆ దైవాన్ని ఆరాధన చేసేటువంటి వాళ్ళల్లో గొప్పవాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు, ఆచార్య పురుషులు, వారిని ఆశ్రయించాలి. వారి శ్రీ సూక్తులు వినడం ద్వారా, భగవత్ కథా వైభవం వినడం ద్వారా మనలో ఉండేటువంటి ఈ దుర్గుణాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతూ ఉంటాయి. విశేషించి లోభం అనే దుర్గుణం ఆచార్యులు అనుగ్రహించే శ్రీ సూక్తుల ద్వారానే పోతుంది. ఇప్పుడు పెద్దలు మనకి ఏదైనా చెప్తూ ఉంటేనే తెలిసేది. అలెగ్జాండర్ అని ఒక రాజు, మనం మొన్న చెప్పుకున్నాం. ఒక రాజు అన్నాను కానీ పేరు చెప్పాల ఎందుకులే అని.
అవును.
ఆ అలెగ్జాండరు తను చనిపోయేటప్పుడు తన యొక్క శరీరాన్ని ఆ శవపేటికలో పెట్టేటప్పుడు శవపేటికకి రెండు రంధ్రాలు చేసి దాని నుంచి తన యొక్క ఖాళీ చేతులు బయటకు కనపడేలాగా తనని పూడ్చిపెట్టమన్నాడు. ఎంత గొప్ప వాళ్ళైనా వస్తూ ఏం తేం, పోతూ ఏం తీసుకుపోం, అది చూపించడానికి ఆ రెండు చేతులు ఎంప్టీ హ్యాండ్స్ బయటకు పెట్టమన్నాడు శవపేటిక నుంచి.
పోతూ కూడా ఏమి తీసుకెళ్లరు.
మనం ఇలాంటి విశేషాలన్నీ ఎవరు చెప్తారండి మనకి? ఒక ఆచార్యుడేగా చెప్పేది.
ఒక ఆచార్యుడు. హ్మ్.
అందుకని బలరాముడు దేనుకాసురుడు వధ చేశాడు ఇక్కడ. బలరాముడి చేత చేయించాడు శ్రీకృష్ణ పరమాత్మ. మనలో ఉండేటువంటి లోభం మన దగ్గర కొంత ఉంచుకొని పక్కన వాళ్ళకి ఇవ్వం.
ఇక్కడ మనకి ఆ బలరాముడి పాత్ర పోషించేది ఒక ఆచార్యుడు.
ఆచార్యుడు. అందుకని ఆచార్యుడి దగ్గరకు వెళ్ళి వారిని ఆశ్రయిస్తే, భాగవతోత్తములని ఆశ్రయిస్తే, ఆచార్యుడు అంటే భాగవతోత్తములు, అలాంటి భాగవతోత్తములను ఆశ్రయిస్తేనే మనకు విశేషాలన్నీ తెలుస్తాయి. మనకి మనకుగా తెలియదు. ఇప్పుడు మీరు అంటూ ఉంటారు మీ ద్వారా మాకు అన్ని తెలుస్తున్నాయండి అని, ఇలా చెప్పించేవాడు ఆయన.
హ్మ్.
అలా ఒక భాగవతోత్తముల ద్వారా మనం తెలుసుకోవాలి. అప్పుడే మనలో ఉన్న లోభం అనేది పోతుంది, భగవంతుని చేరటం సులభం అవుతుంది.
హ్మ్.
అలాగే భగవంతుడే ఈ భాగవతోత్తముణ్ణి ప్రశంసించాడంటే ఈయన ఎంత గొప్పవాడు. భాగవతోత్తముల వైభవం తెలుసుకోవాలి దేనుకాసుర వధ నుంచి. భగవంతుణ్ణే ఐకాంతికంగా త్రిగుణాత్మకమైన ఈ భూమి మీద ఉండి కూడా భగవంతుణ్ణే తలుచుకోవటం అంటే ఎంత కష్టమండి. పైన వైకుంఠంలో మూడు గుణాలు ఉండవు, ఒకటే గుణం ఉంటుంది, శుద్ధ సత్వగుణం మాత్రమే. ఇక్కడ సత్వగుణం, రజోగుణం, తమోగుణం మూడు ఉంటాయి, కానీ అక్కడ సత్వగుణం మాత్రమే ఉంటుంది.
తమోగుణం.
అక్కడ ఉండేవాళ్ళు స్వామిని తలుచుకోవడం పెద్ద గొప్ప కాదు.
అనుకూల పరిస్థితుల్లో స్వామిని తలుచుకుంటున్నారు, ఇక్కడ అననుకూల పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి సిచ్యుయేషన్లో కూడా చుట్టూ ఇన్ని ప్రలోభాలు ఉన్నా కూడా భగవంతుణ్ణే ధ్యానం చేస్తున్నారంటే నిరంతరం మనం ఉండేటువంటి ఈ కలర్ఫుల్ ప్రపంచంలోనే, ఈ వరల్డ్లోనే వాళ్ళు కూడా ఉండి ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్లో ఉండేటువంటివన్నిటినీ కూడా ఎలా అంటే పద్మపత్రం ఇవాంభసలాగా, తామరాకు మీద నీటి బొప్పులాగా, నీటి బొట్టులాగా వాళ్ళు భావన చేస్తూ వీటన్నిటిలో ఉంటూనే భగవంతుడికి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళని సేవించుకోవటం ఎంత విశేషమో భగవంతుడే బలరాముడిని ప్రశంసించడం ద్వారా మనకు తెలుస్తుంది.
దీని ద్వారా నేర్చుకుంటున్నాం మనం. అద్భుతం అసలు.
అది
ఇందులో కూడా రెండు నీతులు ఉన్నాయి మనం నేర్చుకుంటే.
ఖచ్చితంగా.
<laughs> రోజుకి ఒక నీతి, ఒక నీతి కథ, అందులోని ఉన్న సూక్తి, అందులో ఉన్న తత్వం.
<laughs>
ఎంత చక్కగా చెప్తున్నారమ్మా. ధన్యవాదాలు. ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా సరిపోదు మీకు.
సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.